సో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయమని ఎవరు చెప్పారు ఫస్ట్ నీకు?
నేను ఉత్తిగా ఇంటికాడ డైలాగ్ కొట్టిన ఒకటి,
ఏమని?
అంబులెన్స్ ఉంటుంది వైట్, ఆకాశం ఉంటుంది హైట్ అని కొడితే అన్న రేమో అన్న వీడియో తీసుకుండు.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
తీసుకొని అది అన్నయ్యకు చెప్పి ఇన్స్టాలో పెట్టిండు.
ఓకే.
ఇన్స్టాలో పెడితే ఇక కొన్ని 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 వీడియోలు చేసుకుంటూ వెళ్ళిన.
ఓకే. అలా స్టార్ట్ అయిపోయిందా? మరి నీకెందుకొచ్చింది ఆ డైలాగ్ ఫస్ట్?
అంటే ఫస్ట్ మేము స్కూల్ ఉన్నప్పటి నుంచి తెలుసు అది, స్కూల్ అందరికీ తెలుసు అది.
ఓకే. ఏంటి అంబులెన్స్ వైట్, ఆకాశం హైట్. ఇంకా దాని తర్వాత?
అంబులెన్స్ ఉంటుంది వైట్, ఆకాశం ఉంటుంది హైట్, మా మాదిగోళ్ళతో పెట్టుకోకరా ఫైట్.
ఆ! మరి ఇదెవరు యాడ్ చేశారు ఎనకాల? హ్మ్. ఎనకాల ఈ డైలాగ్ ఎవరు చెప్పారు?
ఆహా, మొత్తం డైలాగ్ నాదే.
ఆహా! మొత్తం డైలాగ్ నీదా? ఎవరు చెప్పారు ఇట్లా మీతోని పెట్టుకోవద్దు, పెట్టుకోవాలని ఇట్లా యాడ్ చేయమని ఎవరు చెప్పారు?
అంటే అది డైలాగ్ అట్లా వచ్చేసింది.
డైలాగ్ అట్లా వచ్చేసిందా? ఓకే. నీకు క్యాస్ట్ ఫీలింగ్ ఉందా చాలా? అలా ఏం లేదా? నిజం చెప్పు.
నిజంగా అందరినీ సేమ్ చూస్తా.
అందరినీ సేమ్ చూస్తావా? మరి ఈ డైలాగులు కొట్టడం వల్ల విభేదాలు మతాల మధ్య లేకపోతే క్యాస్ట్ల మధ్య, రిలీజన్ మధ్య ప్రాబ్లమ్స్ అవుతాయి కదా! నీకెప్పుడు చెప్పలేదా ఎవరు మీ ఇంట్లో వాళ్ళు కూడా?
అంటే వాళ్ళు నాకు ఇంకా సపోర్ట్ చేసిర్రు.
ఓకే. సపోర్ట్ చేసినారు. కానీ ఇలా అంటే మీరు ఓకే. మీకు మీకు రెస్పెక్ట్ చేస్తారు. అందరూ మంచిగానే ఉంటది. కానీ ఆ ట్యాగ్ తగిలించుకొని అన్ని వీడియోలు వేరే వీడియోస్‌లో అంటే జనరల్ ఉన్నాయి. ఒకటి రెండు ఆల్టర్‌నేట్ ఉన్నాయి. సో మిగిలిన అన్ని సేమ్ అదే కొట్ట కొడుతున్నావు కదా మరి.
అంటే డాడీ అంటే మా ఎస్సీని కొంచెం చిన్న చూపు చూస్తారు అందరూ.
అంటే ఎలా చూస్తారు? ఏ విధంగా చూస్తారు?
అంటే ఇప్పుడు బీసీ పెద్దది, ఓసీ ఇంకా పెద్దది, ఎస్సీ లాస్ట్ అని చూస్తారు.
ఆహా! అట్లా చూస్తారా? ఓకే. ఆ!
అయితే ఒకసారి నేను దాని గురించి అని
అంటే నువ్వేమన్నా పర్సనల్‌గా ప్రాబ్లమ్ ఫేస్ చేసినావా అట్లా? పర్సనల్‌గా నువ్వేం ప్రాబ్లమ్ ఫేస్ చేయలే. మరి నీకెవరు చెప్పారు ఎస్సీ వాళ్ళని చిన్న చూపు చూస్తారని?
నా ఫ్రెండ్స్ అంటారు, అటెండెన్స్ ఉంటుంది కదా రిజిస్టర్లా, అలా ఎస్సీ ఓసీ అవన్నీ ఉంటాయి, అలా చూసిర్రు.
నీ ఫ్రెండ్స్ అంటారా? ఓకే. ఆ! ఆ! ఉంటది. ఆ! ఓకే. చూసినప్పుడు ఏమన్నారు?
అంటే మీరే చిన్న కులం అని నన్ను ఎక్కిరిచ్చిర్రు.
అవునా? అప్పుడు నువ్వేం చెప్పినావు? డైలాగ్ కొట్టినవా?
అంటే నేను మస్తు సార్లు బాధపడ్డది, కానీ వదిలేసిన.
అయ్యో!
ఇక వదిలేసి నేను కూడా మా అన్న వాళ్ళ లెక్క పెద్దగా ఎదగాలని అనుకున్నా.
ఓకే. ఏ అన్న వాళ్ళ లెక్క?
అన్న రేమో అన్న వాళ్ళ లెక్క
రెమో అన్నలాగా ఎదిగా. రెమో అన్న ఏం చేస్తుంటాడు?
ఇన్స్టాలో తీస్తాడు, యూట్యూబ్లో తీస్తాడు.
ఇన్స్టాలో, యూట్యూబ్లో తీస్తాడా? సో మరి ఇన్స్టాలో, యూట్యూబ్లో తీయాలంటే ఓన్లీ క్యాస్ట్ మీదే కాకుండా అన్నిటి మీద తీయాలి కదా మరి.
చెయ్యొచ్చు, కానీ డాడీ అంటాడు మన మాదిగోళ్ళ మీదనే తీయాల అంటాడు.
ఉమ్. ఉమ్. అయ్యా! మరి అట్లయితే ఇంకెప్పుడు ఫేమస్ అవుతావు, ఎప్పుడు పాపులర్ అవుతావు? సాంగ్స్ చేయాలి, డాన్స్లు చేయాలి, డైలాగ్స్ చెప్పాలి. చెప్పాలి, చెప్పొద్దని అనట్లేం కానీ ఓన్లీ అవే కొట్టుకుంటూ పోతే ఇంకా ఎన్ని వీడియోలు అని చేస్తావు చెప్పు? ఇప్పటికే డైలాగులు అన్నీ అయిపోయినాలే చాలా వరకు చెప్పు, అవునా కదా?
కానీ అన్న అట్లనే కొట్టిస్తాడు.
ఓకే. ఆయన అలాగే చెప్పిస్తాడు అనమాట. సో మీ డాడీ ఓన్లీ చేస్తే ఇవే చేయాలి, ఇంకా వేరే చేయొద్దు అంటున్నాడా?
మా డాడీ ఇట్లా చెప్తాడు, ఇంకా మనం లేనిది వాళ్ళ సావుకి డప్పు లేదు, మనం లేనిది వాళ్ళ కాలుకి చెప్పు కూడా లేదు అని అంటారు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఇంకా కుడుతున్నారా చెప్పులు? ఇవన్నీ కుడుతున్నారా? అలా ఏం లేదు, చాలా మంది వేరే ఆహా వేరే క్యాస్ట్ల వాళ్ళు కూడా చెప్పులు కుట్టే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు డప్పులు కొట్టే వాళ్ళు కూడా ఉన్నారు వేరే క్యాస్ట్లలో.
ఉన్నారు, మా ఇంటికన్నా ఉన్నారు.
ఇప్పుడు అదొక ప్రొఫెషన్ అయిపోయింది, డప్పులు కొట్టడం అనేది ఏం తక్కువది కాదు.
అంటే అప్పుడు అప్పుడులా చెప్పిండు మా డాడీ.
అప్పుడులో ఎప్పుడు
అంటే మా డాడీ చిన్నగా ఉన్నప్పుడు,
మీ డాడీ చిన్నగా ఉన్నప్పుడు నీకు చెప్పిండా?
ఆహా చిన్నగా ఉన్నప్పుడు విషయం ఇప్పుడు నాకు చెప్పిండు.
ఆహా, ఆయన చిన్నగా ఉన్నప్పుడు విషయం మీకు చెప్పిండా? ఓకే. కానీ ఇప్పుడు అలా ఏం లేదుగా, ఇప్పుడు జనరేషన్ అంతా మారిపోయింది.
ఏమో ఇట్లా మేము ఇట్లా బయటకు వెళ్తున్నాం వీడియో తీయనీకని అంటే ఇట్లా రాస్తాడు ఇట్లా మా డాడీ అప్పుడప్పుడు ఇట్లా మాదిగోళ్ళ గురించి రాస్తాడు.
ఓకే. రాసి డైలాగులు ఇస్తాడా? ఓకే. కానీ ఇప్పుడు మీరున్నారు ఎగ్జాంపుల్, మీరు సెవెంత్ క్లాస్ చదువుతున్నారు, బట్ మీకేం క్యాస్ట్ ఫీలింగ్ లేదు, చాలా మంచిగా ఇండివిజువల్గా అలాంటి ఫీలింగ్ ఏం లేకుండా ఉన్నారు.
నాకు అలా
బట్ జనరేషన్ మారింది కదా, అప్పటి జనరేషన్కి ఇప్పటి జనరేషన్కి. ఇంకా మనం మీరు ఐడిలో పెట్టుకోవడం వేరు, కానీ బట్ ప్రతి వీడియోలో అదే రిపీటెడ్గా అదే రిపీటెడ్గా అంటే వేరే వాళ్ళని రెచ్చగొడుతున్నట్టు, అంటే మీ క్యాస్ట్ వాళ్ళని ఏదో రెచ్చగొడుతున్నట్టు, ఏదో చేయాలి, ఏదో నరికేస్తాం చేసేస్తాం అని చెప్పేసి అట్లా.
అట్లేం లేదు. మా క్లాస్లో
ఆహా, అంటే I mean అంటే ఆ విధంగా పోర్ట్రే అవుతుంది కదా, వేరే వాళ్ళని రెచ్చగొట్టేటట్లు అనిపిస్తుందా అట్లా ఎప్పుడైనా? ఏం అనిపించట్లేదా?
మా క్లాస్లో ఒక్కొక్కరు ఒక్కొక్క క్యాస్ట్ ఉంటారు.
అవును.
వాళ్ళ క్యాస్ట్ కూడా మాకే సపోర్ట్ చేస్తారు, ఇంకా చెయ్యాల మంచిగా చేస్తున్నావు.
ఓకే.
నన్ను అందరూ మోక్ష అని పిలవరు క్లాస్లో, మోక్ష డాన్ అనే పిలుస్తారు.
అవును, ఇది ఐడియాలో మోక్ష డాన్ ఉంది కదా, డాన్ ఎవరు పెట్టారు?
అన్నయ్య పెట్టారు.
మోక్ష డాన్ అనా? ఓకే. అందరూ సపోర్ట్ చేస్తారు, ఓకే బాగుంది. కానీ బట్ అంటే
స్కూల్ మొత్తం అంటే మా స్కూల్లో అంతా స్ట్రెంత్ వన్ ఫిఫ్టీ మెంబర్స్ అంతా నాకు సపోర్టే.
ఓకే, అంతా నీకు సపోర్టేనా? సో అందువల్ల వీడియోస్ చేస్తున్నావా? సో స్కూల్లో ఏ ర్యాంక్ వస్తుంది నీకు?
ఏ ర్యాంక్
A rank? Okay, super. Okay, so me mummy ఇంట్లోనే ఉంటుంది. మీ మమ్మీ ఏమైనా అంటుందా ఈ డైలాగ్స్ గురించి?
ఏమనదు,
చూస్తుంది అసలు మీ మమ్మీ ఇన్స్టాగ్రామ్?
ఇన్స్టా చూడదు కానీ మా అన్న వీడియోలు చేసింది ఎడిటింగ్ చేసి చూపిస్తాడు.
ఎడిటింగ్ చేసింది చూపిస్తాడనమాట. సో ఈ డైలాగ్లన్నీ కొన్ని నువ్వు గూగుల్లో కాపీ కొడతావా, లేదంటే మీ డాడీ ఇచ్చినా చేస్తావా, లేదంటే మీ అన్న ఇచ్చినా చేస్తావా?
నాకు లేమో అన్న చెప్తాడు, లేకుంటే మా అన్ననే చెప్తాడు.
ఆయన కూడా సేమ్ ఇవే డైలాగులు కొడతాడా? ఆయన ఏం కొడతాడు?
ఆయన బ్యాడ్ వర్డ్స్ ఉంటాయి అలా, బ్యాడ్ వర్డ్స్తో కొడతాడు.
బ్యాడ్ వర్డ్స్తో కొడతాడు కదా. సో మరి నీ వీడియోలలో కూడా కొన్ని బ్యాడ్ వర్డ్స్ ఉన్నాయి, అక్కడక్కడ చూసావా? అబద్ధాలు ఆడొద్దు, నేను చూసాను ఈ ఐడిలో.
నిజంగా చూ నేను ఇన్స్టా వాడా కానీ రీల్స్ చేస్తా.
ఆహా, అదే రీల్స్ చేస్తారు, ఆ రీల్స్ లో కూడా కొన్ని అక్కడక్కడ బ్యాడ్ వర్డ్స్ వస్తున్నాయి కదా.
ఏమో అన్న పెట్టుంటాడు.
సో ఆయన ఏది చెప్తే అది స్క్రిప్ట్ నువ్వు ఇచ్చేస్తావు, దేని గురించి చెప్తే అది మాట్లాడేస్తావు. సో నీదేం లేదు ఇందులో, జస్ట్ డైలాగ్ కొట్టడమే.
ఒక్కొక్కసారి నేను చేసుకుంటా, లేకుంటే అన్న వాళ్ళు కూడా చేస్తారు, కొంచెం హెల్ప్ చేస్తారు.
ఓకే, ఎడిటింగ్ ఎవరు చేసిస్తారు మరి వెనకాల బీజిఎంలు పాటలు?
రెమో అన్న.
రెమోనా. సో ఇంకొకటి ప్రతిదానికి అంటే అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతున్నారు కదా వీడియోలో, అసలు అంబేద్కర్ గారు ఏం చేశారు, నీకేం తెలుసు అంబేద్కర్ గారి గురించి?
తెలీదు. ఫస్ట్ రెమో అన్న వీడియో చేసిర్రు, అన్నయ్య రెమో అన్న వీడియో చేసినారు, దాని మీద నాకు చేయమన్నారు, అయితే చేసినాను.
ఓకే, అంటే అంబేద్కర్ గారి మీద చాలా వీడియోలు ఉన్నాయి కదా, స్కూల్లో ఏం చెప్పలేదా అంబేద్కర్ గారి గురించి?
తెలుసు, ఆయన ఫ్రీడమ్ ఫైటర్ అంట కదా, తెలుసు.
మరి వీడియోలలో ఓన్లీ మా అంబేద్కర్ అని చెప్తున్నావు కదా, మాకు కూడా అందరికి అంబేద్కర్ ఆయన.
అంటే అది డైలాగ్ కదా అక్క,
కానీ ఆ డైలాగ్ లో ఏం పోర్ట్రే అవుతుంది?
ఏమో అన్న వాళ్ళు చెప్తారు.
డైలాగ్ లో ఏం పోర్ట్రే అవుతుంది? ఓన్లీ మా అంబేద్కర్ అంటే అందరి కోసం పోరాటం చేసిరు, బట్ మీరు కొంచెం
అంటే నేను చెప్తా వద్దు అక్కడ సైడ్ వద్దు, ట్యాంక్ బోర్డ్ సైడ్ వద్దు, ఇక్కడనే చేసుకుందాం అని చెప్తే వాళ్ళు వినరు.
ఆహా వీడియోలు ట్యాంక్ బండ్ దగ్గర చేస్తున్నావా ఇదా ఇదా అని కాదు, వేరే అప్పుడు కూడా బ్యాక్గ్రౌండ్ లో అంబేద్కర్ గారి గురించి చేయడం అట్లా ఉంటది కదా.
అంటే అంబేద్కర్ గురించి వద్దు అంట.
సో అసలు ఏం తెలుసా అని అంబేద్కర్ గారి గురించి మీకు?
అంటే అది అన్నయ్య చెప్పిండు.
ఓకే, స్కూల్లో అయితే ఇంకా నువ్వేం నేర్చుకోలేదు అంబేద్కర్ గారి గురించి?
అంటే నేను లేట్గా జాయిన్ అయినా స్కూళ్ళకి, ఫస్ట్ నుంచి జాయిన్ అయినా, ఎల్కేజీ యూకేజీ చదవలే.
ఓకే, సరే, ఇప్పుడు మీరు మీకేం తెలియదు అంబేద్కర్ గారి గురించి, అంబేద్కర్ గారిని పెట్టి చేస్తున్నారు వీడియోలు. అండ్ then next ఇప్పుడు నిన్ను చూసే వాళ్ళు చాలా మంది ఉంటారు, ఇప్పుడు పిల్లలు చూస్తున్నారు, పెద్దవాళ్ళు కూడా చూస్తున్నారు. సో వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి అట్లనే చేస్తే
చేస్తే ఏం కాదు.
ఏం కాదు, సేమ్ నీవన్నీ కాపీ కొట్టినా ఏం కదా, ఏం కాదు. సేమ్ మీ క్యాస్ట్ ని వాడి లేదంటే ఇలాగే ఓన్లీ మా క్యాస్ట్ మీదే చేయాలని ఒక మెంటల్ థాట్కి వెళ్ళారనుకోండి, ఎట్లా ప్రాబ్లం కాదా మరి?
అంటే ఫస్ట్ ఫస్ట్ ఒక ఆమె చేసింది నాలాగనే.
ఓ చాలా మంది ఉన్నారు, మీరు ఒక్కరే కాదు చాలా మంది ఉన్నారు.
చేస్తే నేను చెప్పిన ఇట్లా చేసి, నాకు ఇన్స్టా గురించి తెలీదు.
ఓకే,
అయితే అన్నయ్యకి చెప్పిన ఇట్లా చేస్తుర్రు అని. అంటే ఏం కాదు, వాళ్ళు కూడా చేస్తుర్రు కదా, నువ్వు కూడా చేస్తున్నావు కదా, ఏం కాదు అన్నారు. అప్పటి నుంచి ఇక వదిలేసిన.
ఏం కాదు, ఎవరిది వాళ్ళు మాట్లాడుకోవడంలో తప్పేం లేదు, కానీ అందులో కొన్ని బ్యాడ్ వర్డ్స్ వస్తున్నావు కదా అందుకని. అండ్ ఇంకొకటి, సరిగ్గా బట్టలు వేసుకోండి రీల్స్ చేసే ముందు.
అది అన్నయ్య చెప్పిండు.
ఒకసారి అది ఏంటది?
అదే ఆడపిల్లలకి సంస్కారం ఇవ్వని కొంతమంది సిగ్గు లేకుండా తిరుగుతారు ఇప్పుకొని.
సో నీకేం అర్థమైంది ఆ డైలాగ్లో?
అంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా అక్క, ఇప్పుడు మారిపోయిందని, అట్లా మారిపోయి చిన్న చిన్న బట్టలు వేసుకొని వీడియోలు చేస్తారు.
అదే వద్దని చెప్తున్నాం.
అదే వద్దని చెప్తున్నారు. సో దాని ఒకవేళ అలా వేసుకొని చేయడం వల్ల ఏమవుతుంది? ఒకవేళ అలా వేసుకోకుండా చేయడం వల్ల ఏమవుతుంది?
అంటే నేను ఇప్పుడు యూట్యూబ్లో చూసినాక చున్నీ వేసుకుంటే కొన్ని లైక్స్ రాలే, చున్నీ ఇప్పేస్తే వచ్చినాయి ఇంకా కొన్ని. మళ్ళీ చిన్న చిన్న బట్టలు వేసుకుంటే ఇంకా ఎక్కువైనాయి. అట్లే చేయొద్దని చెప్పిన.
అమ్మాయిలందరూ అట్లా చెయ్యొద్దు అనమాట. సో ఇది గుడ్ హ్యాబిటే, మంచిగానే చెప్పినావు కానీ అది చెప్పే విధంగా చెప్తే బాగుండు. మంచిదే అది డైలాగ్ చెప్పడంలో తప్పేం లేదు ఒక అమ్మాయిగా. కానీ లాస్ట్ లో ఒక యాక్ట్ వన్ ఒకటి ఊసావు కదా,
అంటే మా అది మా అన్న మీద ఉంచిన అక్క, ఉంచితే ఆయన వీడియోలలో పెట్టేసేసిండు.
మరి వీడియోలో
షుగర్ అంటారు చక్కెర అది కూడా ఉంది కదా అక్క లాస్ట్కి అంతే అని, అది కూడా వీడియో అయిపోయిందంటే అది కూడా పెట్టేసిర్రు. అంతే అని మనసు ఉందని ఇక పెట్టేసేసిర్రు.
బాగుందని పెట్టేసిర్రు అనమాట.